నమస్తే. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ పంచాయతీలో గల హనుమాన్ ఆలయంలో మరి ఈరోజు వరలక్ష్మి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వరలక్ష్మి సందర్భంగా రథ సందర్భంగా చాలా మంది పెద్ద సంఖ్యలో చంద్రధన గ్రామ మహిళలు కూడా హనుమాన్ ఆలయంలోకి వచ్చి మరి ఇప్పటిదాకా కుంకుమార్చన కార్యక్రమం చేయడం జరిగింది.
కుంకుమ
మరి ఇంత పెద్ద సంఖ్యలో రావడం చాలా గొప్ప విషయం. తలకొండపల్లి మండలంలోనే చాలా పెద్ద సంఖ్యలో చేయడం చాలా గొప్ప విషయము. మరి ఈ వరలక్ష్మి వ్రత సంకల్పం యొక్క విశిష్టత ఏంది కొంతమంది మహిళలను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇప్పుడు దాకా కొంతమంది గాజులు ఇవ్వడం జరిగింది, కొంతమంది రకరకాల కార్యక్రమాలు కూడా చేశారు. మరి కొన్ని విషయాలు ఒక రెండు నిమిషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వాయినం అంటే ఏందో మనకైతే తెలియదు. మరి వీళ్ళు స్త్రీలు అప్పుడప్పుడు వాయినాలు అనిచ్చుకుంటుంటారు కదా, మరి దాని గురించి ఎవరైనా ఒకటి మహిళలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎవరు చెప్తారు ఇందులో మరి వాయినం అంటే?
లావణ్య చెప్తారు, ఎవరు చెప్పరు.
నువ్వు చెప్తావా?
లావణ్య లావణ్య
మరి అమ్మగారు కవితమ్మ గారు ఇచ్చారు. వాయనం అంటే ఏందో మాకు కూడా తెలియదు. నమస్తే అమ్మగారు. ఈరోజు అంటే మీ మాకైతే తెలియదు వాయనం అంటుంటారు కదా, దాని అర్థం ఏంటిది వాయనం అంటే? అంటే మహిళలకు మీకు కొంతమంది చూస్తుంటారు కదా, దాని పేరు అంటే ఏంది అర్థము, ఏమేమి ఇస్తున్నారు వాయనంగా? కొంచెం గట్టి చెప్పండి.
గాజులు, అరటిపండు, ఆకులు,
అమ్మగారు చెప్తున్నారు గాజులు,
అరటిపండు, ఆకులు, సోపుట్లు, శనగలు ఇవి చేస్తే అవి అవి అన్నీ ఆయనమంటారు.
అవి అది అందరికి పంచడం దాన్ని వాయనం అంటారా?
ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసి ఆ అందరితో ఆశీస్సులు తీసుకోవాలని ఆయనమిచ్చి దండం పెట్టి వాళ్ళతో ఆశీస్సులు తీసుకుంటారు.
ఇంకా ఏమి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇంకా ఏమైనా విశేష కార్యక్రమాలు జరుపుతారా మహిళలు?
ఇంకా అంటే మళ్ళీ కార్తీక మాసంలో చేసుకుంటారు. ఇంకా దీని వరకు అయితే ఇంతవరకే తెలుసు నాకు, ఇంతవరకు అయితే తెలుసు నాకు, అంతవరకు తెలియదు.
ఈ రోజు అయితే ఇవే కార్యక్రమాలు జరుగుతాం. మరి ఈ రోజు ఇంకా ఏమైనా చెప్తారా వరలక్ష్మి చిత్రం గురించి? మన యశోదమ్మ గారు కూడా అడిగి చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రోజు ఇప్పటిదాకా అయ్యప్ప గారు చెప్పారు, చాలా కార్యక్రమాలు కూడా చెప్పారు కదా, వరలక్ష్మి వ్రతం గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎందుకు
వరలక్ష్మి వ్రతం అంటే అప్పట్లో పెద్దలు కూడా చేసిండ్రంట, ఇప్పుడు మనం కూడా చేయాలి, రేపు మన పిల్లలు కూడా చేయాలని కొన్ని
కొంచెం కొంచెం
ఆలోచనతోటి ఈ కార్యక్రమం.
ఆలోచనతోని ఇది చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం చేయండి మన పిల్లలు చేయలేరు కదా, ఇప్పుడు వాళ్ళు చూస్తుండరు కాబట్టి వాళ్ళు మన పెద్దలు చేయంగా చూసినాం.
అదే అంటే మీరు ఎప్పుడైనా చూసారా మన గ్రామంలో చూసారా మీరు?
చూసినాం
అప్పుడు ఎవరెవరు చేసేవాళ్ళు? మన పెద్దలు అంటే కొంతమంది పేర్లు ఉంటాయి కదా, ఇప్పుడు అంటే మనం ఉన్నాం కదా, ఇప్పుడు యశోదమ్మ ఉన్నది, వీళ్ళు వీళ్ళు అట్లా ఉన్నది కదా, అంశం ఇట్లా.
పెద్ద మన పేర్లు అంటే ఇక ఇప్పుడు ఆ ఉన్న పేర్లు
అప్పుడు కొంచెం పేర్లు గుర్తుకుంటాయి కదా,
అవన్నీ అప్పట్లో మన పెద్ద మనుషులు చేసిండ్రు. ఆ బాటతోటే మనం కూడా బాటలు నడుచుదామని మనము మనం నడిస్తే మన పిల్లలు నడుస్తారని ఆలోచన.
అప్పుడు పేరు గుర్తుకుండేది, పెద్ద ఉన్నోళ్ళే చేసేది అప్పుడు. వాస్తవం చెప్తున్నాం
ఆలోచనతో చేశారు. మరి ఇంకెవరైనా అమ్మగారు ఇక్కడ జోలు ముచ్చట్లు పెడుతున్నారు, ఏమైనా చెప్తారా వరలక్ష్మి గురించి? ఇక్కడ లావణ్య గారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమానికి ఎవరో ఒకరు శ్రీకారం చుట్టాలి కనుక మరి ఈమె కొంచెం ముందడుగు, అంటే ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. మరి లావణ్య గారు కూడా కొంచెం చెయ్యాలి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడం జరిగింది. వారు ఏం చెప్తారో వరలక్ష్మి రక్షం రథం గురించి ఒక్క రెండు నిమిషాల మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు, జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్.
ఈ రోజు వరలక్ష్మి రథ విశిష్టత ఏంది? ఇప్పటిదాకా పూజ కూడా కొన్ని కొన్ని కీలక విషయాలు చెప్పారు కదా, అందులోకి వెళ్ళి పూజారి చెప్పిన విషయాలకి వెళ్ళి ఏదైనా ఒకటి మీరు జ్ఞాపకం ఉండేది చెప్పండి, లేకపోతే మీ సొంతంగా ఏదైనా ఉంటే చెప్పండి. అంటే అందరు చెప్పలేకపోతారు, మీరు చెప్తారేమన్న ఆలోచన అక్క చెప్పండి.
అంటే ఏ పండుగనైనా సామూహికంగా జరుపుకుంటే అందరి లోపల ఐకమత్యం వస్తుందని ఇట్లా గుడి దగ్గర ప్రతి పండుగ గుడి దగ్గర అందరు కలిసి జరుపుకోవాలని జరుపు ఆలోచన.
ఆలోచన. మరి ఈ కార్యక్రమానికి ఆర్థికంగా కూడా కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఎట్లా ఎట్లా సమకూర్చుకున్నారు మీరు?
అందరూ అందరూ ఆ, అందరూ ఇచ్చిర్రు.
మహిళలందరితో సమకూర్చుకున్నారా? మరి చూడండి,
ఎవరి ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు మేము ఇది తెస్తామని వాళ్ళే తెచ్చిర్రు.
అవునా, మరి చూడండి ఈ కార్యక్రమం చేయాలని కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని కనుక లక్ష్మీదేవి రథానికి లక్ష్మీదేవి లేకుండా రథం జరగదు కనుక రకరకాల ఎవరి శక్తుల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించడం జరిగింది. మన చక్కగా అమ్మవారు కూడా చాలా చక్కగా అలంకరణ చేశారు. పెద్ద పెద్ద దేవాలయాలు ఎలా ఉంటుందో అంత బ్రహ్మాండంగా అలంకరణ చేయడం జరిగింది. అయితే ఇప్పటిదాకా పూజారి గారు చెప్పిందంటే ఎవరైనా మాట్లాడతారా? అమ్మగారు మీరు ఏమైనా చెప్పగలుగుతారా? మరి వచ్చే సంవత్సరం చాలా మంది మాట్లాడడానికి సిద్ధంగా కావాలని కోరుకుంటున్నాను. నేనైతే ఒకటి చెప్పాలనుకున్నా, ఇప్పటిదాకా పూజారి గారు చెప్పిందంటే నాకు నచ్చిన పదం ఏంటంటే చారుమతి. అంటే లక్ష్మీదేవి కళలోకి వచ్చి ఒక చారుమతి అనే స్త్రీకి మరి ఇలాంటి వ్రతం చేయాలని చెప్పడం ద్వారా ఆమె కూడా నా ఒక్క కడుపే నిండకుండా అందరికి ఊరంతా చెప్పాలనే ఉద్దేశంతో అందరికి చెప్పి, మరి ఈ రోజు ఇంకొకటి గొప్ప విషయం ఏం చెప్పారంటే వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చారుమతితో సమానము అంటే వాస్తవమే. అది చాలా నచ్చిన పదం అది. అప్పటి నుంచి ఈ పదం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యం ఉంటేనే ఊర్లో అందరూ ఉన్నప్పుడు కూడా వాళ్ళంతా రాలేరు. ఎందుకంటే వారికి వారికి అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి ఇక్కడ వీళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకొని ఇక్కడ రావడం జరిగింది. చారుమతి అంటే ఒక అందమైన సుగుణాలు గల చారు అంటే మంచి గుణాలు, బుద్ధి అంటే అని చాలా బాగా చెప్పారు. నాకు కూడా చెప్పడం రావట్లేదు. మరి అంటే అన్ని సుగుణాలు గల స్త్రీని చారుమతి అని అప్పట్లో పిలిచారు. మరి ముఖ్యంగా వాళ్ళు చెప్పడం ఏంటంటే భర్త అనుమతి లేకుండా ఏ పూజ పూజ కార్యక్రమం కూడా చేయొద్దు అని చెప్తున్నారు. వాస్తవానికి కొన్ని ఇళ్ళ స్త్రీలు చెప్పినా భర్త వినరు, కానీ ఇలాంటివి కొన్ని వినడం వల్ల కూడా భర్తలు కూడా మారుతుంటారు. కానీ భర్తలు రాలేదు, వచ్చి ఇంటుంటే వాళ్ళు కూడా చాలా మారేవాళ్ళు. మరి ఈ పూజ నాకు గొప్ప విషయం ఏంటంటే చారుమతి అనే స్త్రీ గురించి చాలా గొప్పగా వర్ణించడం జరిగింది. ప్రతి ఏటా కూడా నేను కూడా ఇంత బ్రహ్మాండంగా అయితే అనుకోలే, కొంచెం వస్తున్నా పోతున్నా ఓ రామశిల్క నేను కూడా ఇంటికాడనే ఉన్నాను. కాకపోతే చివరకు చూద్దాం ఎలా జరుగుతుందని వచ్చాను. చాలా బ్రహ్మాండంగా చేశారు. ప్రతి ఏటా కూడా మన గ్రామం తలకొండపల్లి మండలంలోని ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇప్పటికే మన గ్రామం ముందంజ దూసుకుపోతుంది. ఇంకా కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ముందునే ఉన్నాము, ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి అమ్మ అమ్మవారు ఏం చెప్తారు?
ఇంకో లానే చెప్తాను.
వాయనం గురించి
ఒకసారి చెప్పండి వాయనం గురించి. మరి అమ్మవారు ఒకసారి స్పష్టంగా చెప్తారంటే చెప్పండి అమ్మ.
వాయనం ఎందుకు ఇస్తామంటే మనము ఆ అందరూ ప్రత్యక్ష దైవాలు వీళ్ళు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా
వాళ్ళంతా ప్రత్యక్ష దైవాలకు వాయనం ఇస్తే మనము దేవతకు ఇచ్చిన దాంతో సమానం కాబట్టి వాయనం ఇస్తారు.
సంతోషం అమ్మ, ధన్యవాదాలు. వాస్తవానికి ఇప్పుడు అయ్యప్ప గారు చెప్పిన పదమే ఆమె కూడా చెప్పారు. ఇక గుడిపైకి వచ్చిన వాళ్ళంతా కూడా భగవంతుడు అంటే భక్తులు అంటే భగవంతునితో సమానము. ఎందుకంటే ఆయన ఈల రూపంలోనే ఇక్కడ తప్పించుకుంటాడు కనుక వీళ్ళందరూ దైవత్వ దైవ దైవత్వ స్వరూపులు అనేది వాయనం ఇచ్చి వాళ్ళ పాదాలు కూడా కొంతమంది తీసుకోవడం జరిగింది ఇక్కడ. మరి ప్రతి ఏటా కూడా ఈ లక్ష్మీదేవి అనుగ్రహము మరి ఇక్కడికి వచ్చిన మహిళకే కాకుండా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కలగాలని, ఈ భారతదేశం సుభిక్షంగా ఉండాలని మరి కోరుకుంటూ ప్రతి ఏటా కూడా ఇంకా ఘనంగా చేయాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.